Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మన లా పాయింట్లో నెక్స్ట్ వచ్చినటువంటి మెయిల్ అండి. ఇది ఒక వ్యక్తి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. ఆయన రాసింది ఏంటంటే, ఆయన కొన్ని డాక్యుమెంట్స్ కూడా పంపారు. ఆ డాక్యుమెంట్స్ ప్రకారం ఏంటి అంటే, ఆయన భార్య ఆయన నుంచి డైవర్స్ కోరుతూ మ్యూచువల్ డైవర్స్కి ఒప్పుకోండి అంటూ లాయర్ ద్వారా ఒక నోటీస్ పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆయన కూడా ఒక కంటెంట్ రాసి పంపించారు. సో ఇది నా సిచ్యువేషను, మీరు దీనికి సంబంధించి నాకు సహాయం చేయండి అని చెప్పి. ఇక్కడ రెండు వర్షన్స్ని నేను క్లియర్గా చదివాను. చదివిన తర్వాత నాకు అర్థమైనటువంటి అంశాలు మీకు చెప్తున్నాను. సో ఈయన రాసింది ఏంటి అంటే, వీళ్ళకి 2014లో 17లో సంథింగ్ ఇప్పుడు మ్యారేజ్ జరిగింది. ఈయన అప్పటికి ఆస్ట్రేలియాలో ఉంటున్నారు, అక్కడ జాబ్ చేస్తున్నారు. సో ఈయన ఇండియాకి ఆస్ట్రేలియాకి వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. సో 2019లో పర్మనెంట్గా ఇండియాకి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇక్కడ జాబ్ చేస్తూ ఉన్నారు. సో మీన్ వైల్ కరోనా టైంలో 2020-21 టైంలో వైఫ్కి శాలరీ పెరిగిందంట. So at the same time pregnancy, delivery ఇవన్నీ ఉండటంతో ఆమె నేను జాబ్కి వెళ్తాను, సో నా శాలరీ ఎక్కువ ఉంది కదా, సో బాబుని టేక్ కేర్ చేయడానికి మీరు రిజైన్ చేయండి అని చెప్పి అడిగిందంట. సో వాల్యూ ఇచ్చి ఈయన రిజైన్ చేశారంట. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అంటే అదే కంటిన్యూ అవుతూ ఉంది. సో వైఫ్ ఇప్పుడు సడన్గా పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటువంటి సమయంలో ఫుల్గా ఇతని పాస్పోర్టు, ఇతనికి సంబంధించినటువంటి ID cards, Aadhaar cards, gold ornaments, XYZ చాలా రాశారు, అవన్నీ తీసుకెళ్ళిపోయింది. సో ఫోన్ చేసి అడిగితే ఒక 2 వీక్స్ తర్వాత నేను వస్తాను, అప్పుడు నీకు ఇచ్చేస్తానని చెప్పిందంట. 2 వీక్స్ తర్వాత సిచ్యువేషన్ ఏంటంటే, ఉమెన్ పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చింది, మీ వైఫ్ మీ మీద కేసు పెట్టింది అని చెప్పి. అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి కౌన్సిలింగ్ చేసి ఆ కేసు వెనక్కి తీసుకోమని భార్యను ఒప్పించి కేసు వెనక్కి తీసుకుంటానని ఆమె చెప్పిందంట. ఈ లోపు లాయర్ నోటీస్ వచ్చింది, మ్యూచువల్ డైవర్స్కి అప్లై చేశారు మీ వైఫ్, మీరు కూడా సైన్ పెట్టండి అని. సో ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? ఇది ఈయన వర్షన్. ఇక్కడ ఆమె వర్షన్, ఆమె లాయర్ నోటీస్లో పంపించినటువంటి వర్షన్ కూడా ఉంది. ఆమె చెప్పింది ఏంటంటే, కొంతవరకు ఇతను చెప్పిన దానికి మ్యాచ్ అవుతుంది. ఆమె చెప్పినటువంటి వర్షన్ ఏంటంటే, మా ఇద్దరికి so and so date marriage జరిగింది, ఆయన అప్పటికి ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్నారు. ఆ తర్వాత 2017లో సంథింగ్ ఎప్పుడు ఆయన ఇండియాకి వచ్చి వెళ్ళటం జరిగింది వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కోసం. ఆ తర్వాత ఆయన మరలా ఇండియాకి రాలేదు. 2019లో వచ్చారు. వచ్చినప్పుడు పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోయారు. ఈ మధ్యలో ఏం జరిగింది అంటే ఆస్ట్రేలియాలో ట్యాక్స్ ఎగ్గొట్టినటువంటి కారణంగా అతన్ని 9 నెలలు జైల్లో పెట్టారు. ఆ జైలు నుంచి రిలీజ్ అయిన వెంటనే ఇండియాకి వచ్చేసాడు. సో ఇండియాలో ఏ జాబు చేయట్లేదు, అప్పటి నుంచి ఇంట్లోనే ఉంటున్నాడు. నేనే జాబ్ చేస్తున్నాను, అన్నీ నేనే చూసుకుంటున్నాను. సో ఆయన మీద నాకున్నటువంటి ప్రేమతోటి నేను ఆయన్ని ఎక్కువ ఫోర్స్ చేయలేదు, జాబ్ చేయమని చెప్పి ఎక్కువగా అడగలేదు. సో మా ఇద్దరి కాపురానికి గుర్తుకు ఒక బాబు పుట్టాడు. సో బాబుకి ఇప్పుడు 4 సంవత్సరాలు. సో మేము హ్యాపీగా ఉంటూ ఉన్నాము. బట్ ఈ మధ్యలో ఆయనకి ఆల్కహాల్ అలవాటు అయింది. విపరీతంగా తాగటం, దానికి డబ్బులు అడగటం, డబ్బులు ఇవ్వకపోతే కొట్టటం, ఇలా రకరకాలుగా నన్ను హింసిస్తున్నారు. ఎన్నోసార్లు నేను చెప్పి చూశాను, బట్ వినలేదు. మా పేరెంట్స్ చెప్పి చూశారు, వినలేదు. మా పేరెంట్స్, మా ఫాదర్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయ్, మా మదర్ వచ్చేటప్పటికి గవర్నమెంట్ టీచరు. సో వీళ్ళు కూడా చాలా చెప్పి చూశారు, బట్ అతనిలో మార్పు రాలేదు. ఒకరోజు నైట్ 10 గంటలకి ఫుల్గా తాగేసి, తాగొద్దు అన్నందుకు, డబ్బులు ఇవ్వను అన్నందుకు నన్ను విపరీతంగా కొట్టడం జరిగింది. ఇవన్నీ భరించలేక ఉమెన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు, అయినా కూడా ఆయనలో మార్పు లేదు. ఇంక ఇవన్నీ భరించేటువంటి ఓపిక నాకు లేదు, కాబట్టి మ్యూచువల్గా నాకు విడాకులు ఇప్పించండి అనేది ఆమె చెప్పినటువంటి వర్షన్. సో ఈ మధ్యలో ఈయన చెప్పినటువంటి వర్షన్లో ఒక చిన్న పాయింట్ ఏంటి అంటే, ఆమె ప్రెగ్నెన్సీ టైంలో ఆమె మెంటల్ కండిషన్ బాగోలేదు, మేము దాంతో సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ ఇప్పించాము, అదే సిచ్యువేషన్ మరలా ఇప్పుడు రిపీట్ అయింది, అందుకే ఆమె డైవర్స్ అడుగుతుంది అని. సో ఇక్కడ రెండు చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, క్లియర్గా చెప్తున్నాను, దీంట్లో 100% మీదే తప్పు. సో నా వైఫ్ ఇప్పుడు నోటీస్ పంపింది, నేనేం చేయాలి అని చెప్పి మీరు సలహా అడిగారు కదా. నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, దయచేసి మ్యూచువల్ డైవర్స్ మీద సంతకం పెట్టేసి మీ వైఫ్కి విడాకులు ఇచ్చేయండి. ప్రశాంతంగా ఆమె బిడ్డ అయినా ప్రశాంతంగా బతుకుతారు. సో ఇలా బాధ్యతారాహిత్యంగా తాగి తిరుగుతూ, డబ్బుల కోసం భార్యని హింసిస్తూ కొడుతూ ఉండేటువంటి లైఫ్ వేస్ట్. సింపుల్గా చెప్పాలి అంటే ఇలాంటి బ్రతుకు బ్రతికినా ఒకటే, బ్రతకపోయినా ఒకటే. సో మీరు చెప్పిన దాంట్లో నిజం ఉందని చెప్పి ఎక్కడ అనిపించట్లా. ఎందుకంటే మీ ఆవిడ చెప్పిన స్టోరీని బట్టే నేను చెప్పట్లేదు. మీరు నాకు కొన్ని మెడికల్ రిపోర్ట్స్ కూడా పంపించారు మీ వైఫ్కి సంబంధించి. ఆ మెడికల్ రిపోర్ట్స్ని క్లియర్ కట్గా పూర్తిగా పిన్ టు పిన్ చదివిన తర్వాత వాటి గురించి సమాచారం సేకరించిన తర్వాత, తెలుసుకున్న తరువాత చెప్తున్నటువంటి అంశాలు ఇవి. సో మీరు చెప్పినట్టు ఆమెకి సైకలాజికల్ ప్రాబ్లం అయితే ఏం లేదు. సాధారణంగా ఎక్కువ మందికి ఉండేటువంటి అంశమే ఒకటి ఉంది. అదేంటి అంటే చాలామందికి ఎత్తైనటువంటి ప్రదేశాల్లోకి వెళ్తే భయం ఉంటుంది. సో దీన్ని వెర్టిగో అంటారు చాలామంది. ఎత్తైన ప్రదేశాల నుంచి కిందకి చూస్తే భయం, వాళ్ళు భయపడతారు. సో అందుకని ఎక్కువ ఎత్తులకి ఎవరు ఎప్పుడు ఎక్కరు. అట్ the same time కొంతమందికి నీళ్ళను చూస్తే భయం ఉంటుంది, it's a phobia. So అలాంటిదే ఈ అమ్మాయికి చిన్నతనం నుంచి హాస్పిటల్ అంటే భయం. సో హాస్పిటల్కి వెళ్ళటం అంటే భయం, హాస్పిటల్లో ఉండే మెడికల్ ప్రొసీజర్స్, ట్రీట్మెంట్ కావచ్చు, ఇంజెక్షన్స్, మెడిసిన్స్ ఇలాంటివంటే భయం. ఎందుకంటే చిన్నప్పుడు జరిగినటువంటి సంఘటనలు మనసులో బలంగా ముద్రించుకుపోవటం వల్ల ఇలాంటివి ఏర్పడతాయి, అది సహజం అది. సో ప్రెగ్నెన్సీ టైంలో ఫ్రీక్వెంట్గా ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ఫ్రీక్వెంట్లీ హాస్పిటల్కి వెళ్ళి రావటం వల్ల ఆల్రెడీ హాస్పిటల్ అంటే ఆమెకు ఒక భయం, ఒక ఆందోళన ఉంది కాబట్టి ఆ ఫోబియా అనేది అప్పుడు ఎక్కువగా బయటపడింది. దానికి సంబంధించి doctors it's an anxiety disorder due to the hospital phobia from her childhood అని చెప్పి క్లియర్గా రాశారు రిపోర్ట్స్లో. అట్ the same time వాళ్ళు సజెస్ట్ చేసింది కూడా ఈమెకు ఒక 8 వీక్స్ థెరపీలో మనం ఒక కౌన్సిలింగ్ ద్వారా అవగాహన కల్పించి హాస్పిటల్ అంటే ఉన్నటువంటి భయాన్ని తొలగించవచ్చు, ఇదేమి పెద్ద ప్రమాదకరమైనటువంటి జబ్బు కాదు, ఇది సాధారణంగా ఉండేటువంటిదే, ఇది ఒక పెద్ద సైకలాజికల్ ప్రాబ్లం, తీర్చలేనటువంటి మానసిక రోగం అని అయితే డాక్టర్లు ఎక్కడ రాయలా. సో కాబట్టి మీరు దీన్ని వంకగా చూపించి ఆ అమ్మాయికి మెంటల్ హెల్త్ బాగాలేదని చెప్పి ఒక ముద్రేసి ఆ అమ్మాయి జీవితాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి ప్రయత్నం అయితే దయచేసి మానుకోండి. ఎందుకంటే మీరు రాసింది అదే ఇక్కడ. సో అలాంటివి మానుకోండి. మీరు ఆస్ట్రేలియాలో జైల్లో ఉండొచ్చారా లేదా అనేది మాకు తెలియదు. మీ వైఫ్ రాసిన దాని ప్రకారం మీరు ఉండొచ్చారు అనేది ఆమె రాసింది. మీరు రాసింది 2019లో వచ్చేసాను, ఇక వెళ్ళలేదని. ఆ అమ్మాయి కూడా 2019లో వచ్చేసారు, తర్వాత వెళ్ళలేదనే రాసింది. సో మీరు ఎందుకు వెళ్ళలేదు? అప్పటి వరకు ఆస్ట్రేలియాలో హ్యాపీగా మంచిగా జాబ్ చేస్తూ గడుపుతున్నటువంటి మీరు వైఫ్ను కూడా ఆస్ట్రేలియా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారు కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇండియాకి వచ్చేసి ఇండియాలో సెటిల్ అయిపోవాలని చెప్పి చూడరు కదా. సో మీరు అదే చేశారు. సో ఇక్కడ ఎందుకు అది చేశారనేది మీకు తెలియాలి. మీ కారణాలు మీకు ఉండి ఉండొచ్చు. మీరు చెప్పే రీజన్స్ మా పేరెంట్స్ ఏజ్ అయిపోతుంది, వాళ్ళని చూసుకోవాలి, XYZ reasons 100 చెప్పొచ్చు. బట్ ప్రాక్టికల్గా ఏంటి అనేది చూడాలి. నెక్స్ట్ వైఫ్కి ప్రెగ్నెన్సీ వచ్చింది, నెక్స్ట్ బాబు పుట్టాడు, పిల్లోడిని చూసుకుంటానికి మిమ్మల్ని ఉండమంది అని చెప్పేది పచ్చాబద్ధం. ఎందుకంటే ఏ తల్లి అయినా సరే పిల్లల్ని టేక్ కేర్ చేయటానికి జాబ్ రిజైన్ చేసి అవసరమైతే గ్యాప్ తీసుకుని పిల్లలు ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మళ్ళీ రీజాయిన్ అవుతారు జాబ్లో. ఇది జనరల్గా నేను సొసైటీలో చూస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ.
సో హస్బెండ్ని జాబ్ మానేయమని చెప్పి అంతా నేను చూసుకుంటానని వైఫ్ చెప్పింది అంటే అది నేను నమ్మేటువంటి మాట కాదు. నేనే కాదు, దాదాపు ఎవరో నమ్మరు కూడా మీరు ఇలాంటివి చెప్పిన. అండ్ వెళ్ళిపోయేటప్పుడు గోల్డ్, మీ పాస్పోర్టు, మీకు సంబంధించిన, అసలు మీ పాస్పోర్ట్ తీసుకెళ్లాల్సిన అవసరం ఆమెకి ఏంటి, ఏం చేసుకునిద్ది? మీ పాస్పోర్ట్ ఆమెకి నాలుగు గీసుకుంటానికి కూడా పనికిరాదు. మహా అయితే అక్కడ మీరు ఇండియన్ సిటిజన్ కాబట్టి అక్కడ మిమ్మల్ని ఇంప్రిజన్మెంట్లో పెట్టారు అనే దానికి మీ పాస్పోర్ట్ మీద ఉండేటువంటి డీటెయిల్స్ ఉంటాయి చూడండి, ఖచ్చితంగా మీ పాస్పోర్ట్ మీద స్టాంప్ పడి ఉంటుంది మీరు అక్కడ జైలుకి వెళ్ళారనేది. సో దానికి సంబంధించి ఎవిడెన్స్ కోసం తీసుకెళ్ళి ఉండొచ్చు, అంతే తప్ప వేరొక రీజన్ అయితే ఉండుండదు. సో కాబట్టి ఇక్కడ ఇంకా ఆ అమ్మాయిని మీరు హింసించి చిత్రహింసలకు గురి చేసి తాగటానికి డబ్బులు ఇవ్వలేదని కొట్టి ఇంకా టార్చర్ చేసి ఆ అమ్మాయి జీవితం, మీ కొడుకు జీవితం నాశనం చేయకుండా దయచేసి మీరు మమ్మల్ని సలహా అడిగారు కాబట్టి ఆ సలహా ఏంటంటే దయచేసి మ్యూచువల్ డైవర్స్కి సంతకాలు పెట్టండి. కనీసం ఆ అమ్మాయి సంపాదించేటువంటి జీతంతో కొడుకుని శుభ్రంగా పోషించుకుని హ్యాపీగా ఆ పిల్లోడి కన్నా ఒక మంచి లైఫ్ ఇస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి మిమ్మల్ని మెయింటెనెన్స్ అడగట్లా, ఎలిమనీ అడగట్లా, మ్యూచువల్ డైవర్స్ ఇవ్వు స్వామి, మా బతుకు మేము బతుకుతాం అంటాం. అది చెయ్యండి, అంతకు మించి ఉత్తమమైన పని ఇంకోటి లేదు.